Srikakulam సమీపంలో గల కుందువానిపేట బీచ్ కి భారీగా సందర్శకుల సందడి మొదలైంది. Srikakulam పట్టణానికి కేవలం 17 కిలోమీటర్ల పరిధిలో కుందువానిపేట బీచ్ సందర్శకులకు కనువిందు చేస్తోంది. చిన్న చిన్న అలలు మధ్యలో ఇసుక తిన్నెల మళ్లీ సముద్రపు అలలతో ప్రకృతి రమణీయతతో కనువిందు చేస్తోంది. సాయంత్రం సమయంలో అయితే సూర్యాస్తమయంలో ఈ బీచ్ ఒక హైలైట్ గా కనిపిస్తోంది. ఎటు చూసినా సందర్శకులు పిల్లలతో ఎంతో ఆనందంగా తిరుగుతున్నారు. కళింగపట్నం బీచ్ మైరన్ పోలీసు ప్రజలతో పాటు ప్రాంతాలను అనుమతించకుండా నివారణ చర్యలు తీసుకుంటున్నారు. సందర్శకులు ఎక్కువగా వస్తున్నా క్లీనింగ్ కార్యకలాపాలు చేయడం లేదు. ఈ ప్రాంతాన్ని పర్యాటక శాఖ అభివృద్ధి చేస్తే Srikakulam జిల్లాలో మరో అందాల బీచ్ గా భవిష్యత్తులో ఉంటుందని సందర్శకులు అనుకుంటున్నారు.
ఫ్రెండ్ ఏమి ఇక్కడే ఉండిపోయారు.
నేను మెరైన్ కళింగపట్నంలో సబ్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నాను. మెరైన్కి సంబంధించి మనకి కళింగపట్నం నుంచి దోనిపేట వరకు ఉంది. ప్రతిరోజు బీచ్ పెట్రోలింగ్ అనేది మనం వేస్తాము కంపల్సరీగా. అంటే ఎప్పుడు ఎవ్రీ సండే, అలాగే Saturday, optional holidays, public holidays, అలాగే వేసవి సెలవుల టైంలో మాత్రం కంపల్సరీగా మార్నింగ్ కాకపోయినా ఈవినింగ్ 3 to 6 వరకు కంపల్సరీ బీచ్ పెట్రోలింగ్ జరుగుతూ ఉంటుంది.
Okay madam. ఇప్పుడు బీచ్ అంతా కూడా పరిశుభ్రత లేదు. దీనికి సంబంధించి మీరేమైనా మీ అధికారులకి ఏమైనా చెప్తున్నారా? లేకుంటే దీనికి ఏమైనా వీళ్ళు టూరిజం వాళ్ళకి ఏమైనా మీరు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారా?
టూరిజం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అంటే బీచ్కి సంబంధించి మేము మా మెరైన్ పోలీసులు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇంటర్నేషనల్ థ్రెట్స్ ఏవైనా ఉంటే వాటికి సంబంధించి 2018లో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. కసబ్ అనే ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ ఎప్పుడైతే అటాక్ చేశారో దానిలో భాగంగా మనకి ఎటువంటి స్మగ్లింగ్స్ కానీ ఎటువంటి హ్యూమన్ ట్రాఫికింగ్ కానీ జరగకుండా మన ఈ కారిడార్, బీచ్ కారిడార్ ఏదైతే ఉందో మే కీ రోల్ మాది అది చేస్తాము. అందులో భాగంగా పబ్లిక్ మా బీచ్ పెట్రోలింగ్ చేస్తున్నాం కాబట్టి పబ్లిక్ని అవేర్ చేస్తున్నాం. ఎవరైనా సరే లోతుగా వెళ్లకుండా సురక్షితంగా ఉండండి, ఈ ప్రాంతంలో రిప్ వే ఉంటుంది, లేదా ఈ ప్రాంతంలో కొంచెం డేంజరస్ జోన్ ఉంటుంది అని చెప్పేసి పబ్లిక్ని అవేర్ చేస్తూ మనం కాషనరీ బోర్డ్స్ కూడా అరేంజ్ చేసాం. మొదలపాడు కానీ పీజీపేట కానీ.